ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. గాజాపై ఇజ్రాయెల్ దాడులను ఖండించండి, గాజాపై ఇజ్రాయెల్ దాడులను ఖండించండి, గాజాపై ఇజ్రాయెల్ దాడులను ఆపాలి, గాజాపై మరణకాండను ఆపాలి, గాజాపై ఇజ్రాయెల్ మరణకాండను
ఖండించండి, గాజాపై ఇజ్రాయెల్ దాడుల్ని ఖండించండి, గాజాపై అక్రమ దాడుల్ని నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం.
ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం.
సుమారు 400 మంది పైగా చనిపోయారు. ముఖ్యంగా పిల్లలు, మహిళలు దీంట్లో ఉన్నారు. దీన్ని నిరసిస్తూ CPM party polit bureau ఇలా నిరసన వ్యక్తం చేయమని చెప్పింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పార్టీ
గత 3 సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్ పాలస్తీనా మీద తీవ్రమైనటువంటి మారణకాండ సాగిస్తూ ఉంది. ఇజ్రాయెల్ పాలస్తీనా మీద చేస్తున్నది సాధారణమైనటువంటి దాడి కాదు, ఇది ఒక జాతి హనన పూరితమైనటువంటి చర్య అని చెప్పి అంతర్జాతీయ న్యాయస్థానం ప్రకటించింది. ఇట్లాంటి దుర్మార్గమైన చర్యకు పాల్పడుతున్నందుకు గాను నెతన్యాహుకి శిక్ష కూడా విధించింది. ఆ శిక్ష విధించిన నెతన్యాహుకు సహకరించేటటువంటి వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి అంతర్జాతీయ న్యాయస్థానం హెచ్చరించింది. వీటన్నిటినీ పెడచెవిన పెట్టి ఇవాళ అత్యంత మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత కొద్ది రోజుల పాటు మేమేమీ దాడులు చేయము, ఈ దాడులను ఆపు చేస్తున్నాము అని చెప్పేసి అని ప్రపంచాన్ని భ్రమల్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేసి గాజా మొత్తం ప్రాంతమంతా కూడా మా అమెరికాకి అప్పచెప్పాలి, మేము దాన్ని స్వాధీనం చేసుకుంటాము, దాన్ని టూరిస్ట్ కేంద్రంగా అభివృద్ధి చేస్తాము, ఈ గాజాలో ఉన్నటువంటి ప్రజలందరికీ వివిధ దేశాల్లో ఆశ్రయం కల్పించాలి, అప్పుడు ఇజ్రాయెల్ శాంతిస్తుంది, మాకు అవకాశం కలుగుతుంది, వివిధ దేశాలు వెళ్ళినటువంటి ప్రజలు వాళ్ళు అక్కడ ఉంటారు అని చెప్పేసి అని ఒక కాబూలీ వాలా వ్యవహరించినటువంటి పద్ధతుల్లో అమెరికా అధ్యక్షుడు మీరు ఖాళీ చేయాల్సిందే, ఆ ప్రాంతం నాకు కావాల్సిందే అని చెప్పేసి అని ఒకవైపున మా మీద దాడులు చేస్తూ ఉన్నారు, అందుకని మేము దాడులు చేస్తున్నాము అని చెప్పేసి అని ఇజ్రాయెల్ దాడులు చేస్తూ ఉంది. రెండో వైపున అమెరికా ఆ ప్రాంతాన్ని కాజేయడం కోసం అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైన తర్వాత వివిధ దేశాల్లో ఉన్నటువంటి భూభాగాలను తాను ఎలా ఆక్రమించుకోవాలని చెప్పేసి అని చూస్తూ ఉన్నాడో మనకు అర్థమవుతూ ఉంది. అమెరికా సరిహద్దుల్లోనే ఉన్నటువంటి కెనడా రాష్ట్రాన్ని, కెనడా దేశాన్ని ఇది మా దేశంలో 51వ రాష్ట్రంగా కలిపేసుకుంటాము అని చెప్పేసి అన్నాడు. ఇంకొక పక్కన మెక్సికో ఉంటుంది. ఆ మెక్సికోలో గల్ఫ్ ఆఫ్ మెక్సికో అనే ప్రాంతాన్ని అది గల్ఫ్ ఆఫ్ మెక్సికో కాదు, గల్ఫ్ ఆఫ్ అమెరికాగా చేసుకుంటాము అని చెప్పేసి అన్నాడు. ఎప్పుడో వలస ప్రాంతంగా ఉన్నప్పుడు తీయబడినటువంటి పనామా కాలువ పనామా దేశం ఆధీనంలో ఉంటే ఆ పనామా కాలువ నాదే అని చెప్పేసి అని చెప్పాడు. డెన్మార్క్లో ఉన్నటువంటి గ్రీన్లాండ్స్ అనే ఒక దీవిని, ఆ దీవి మీరు ఖాళీ చేయాల్సిందే, నాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. ఇట్లా మనం చూస్తే అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ట్రంప్ నేను ఏది చెబితే మీరు అది చెయ్యాలి, ఉక్రెయిన్ అధ్యక్షుడిని పిలిపించి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి విలేకరుల ఎదురుగా కూర్చోబెట్టి నువ్వు నీ దేశంలో ఉన్నటువంటి విలువైన గనులు ఖనిజాలు 50% మా దేశానికి ఇస్తే నీ మీద రష్యా యుద్ధం ఆగుతుంది, నువ్వు శాంతియుతంగా నీ దేశ ప్రజలను ఉంచుకోగలుగుతావు, లేకపోతే నీ మీద యుద్ధం జరుగుతుంది అని చెప్పేసి అని నిస్సిగ్గుగా విలేకరుల సమావేశంలో నేను దోచుకుంటాను, నువ్వు అంగీకరించు అని చెప్పినటువంటి అంశాన్ని ప్రపంచమంతా చూసింది. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి చర్యలకి పాల్పడతా ఉన్నటువంటి నేపథ్యంలో కాల్పుల విరమణ ఒప్పందం జరిగి పరస్పరం బందీలుగా ఉన్నటువంటి వాళ్ళని, ఖైదీలుగా ఉన్నటువంటి వాళ్ళని ఇచ్చిపుచ్చుకునేటటువంటి చర్యలు కొనసాగుతూ ఉంటే ఇప్పుడు వాటన్నిటినీ ఆపుచేసేసి ఏకపక్షంగా రాత్రికి రాత్రి మళ్ళీ ఇజ్రాయెల్తోని గాజా మీద దాడి చేయించేటటువంటి పనికి అమెరికా పూనుకుంటా ఉంది. బహిరంగంగా చెప్తా ఉన్నాడు, ఇజ్రాయెల్ వాళ్ళు దాడి చేస్తున్నారనే సమాచారం మాకు ముందే ఉంది, మాకు తెలుసు. మరి నీ ఒప్పందం ఏమిటి అమెరికా? నువ్వు శాంతి ఒప్పందం అని, కాల్పుల విరమణ ఒప్పందం అని నేను చెప్తున్నా, నేను అధికారంలోకి వస్తే ఒక్క రోజులో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగుద్ది, ఒక్క రోజులో ఇజ్రాయెల్ గాజా మీద చేసే దాడులు ఆగుతాయి అని చెప్పేసి అని చెప్పినటువంటి మూర్ఖుడు ఇవాళ మాకు తెలుసు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి అభ్యుదయవాదులు, ప్రజాస్వామికవాదులు, ప్రపంచం శాంతియుతంగా ఉండాలని చెప్పేసి అని కోరుకునేటటువంటి శాంతి కాముకులు అందరూ కూడా ఈ దుర్మార్గమైనటువంటి చర్యను ఖండించాలి, అక్రమంగా చేస్తున్నటువంటి ఈ దాడుల్ని నిలుపుదల చేయాలని చెప్పేసి అని మనం అందరము కూడా నినదించాలి. చేస్తున్నటువంటి ఈ దాడులకు నిరసనగా కార్యక్రమాలు నిర్వహించాలి. దీంతో పాటు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటిదాకా మనకి పాలస్తీనాకి చాలా అవినాభావ సంబంధాలు, సంఘీభావ పూరితమైనటువంటి ధోరణి ఉంది. వీటిని ఇప్పుడు కాలదన్నేసి సాక్షాత్తు నరేంద్ర మోడీ ఆయుధాలని, పేలుడు సామగ్రిని ఇజ్రాయెల్కి సరఫరా చేసి గాజా మీద, పాలస్తీనా మీద దాడి చేయడానికి పూనుకుంటా ఉన్నారు. ఈ రకమైనటువంటి దుర్మార్గమైన సామ్రాజ్యవాద విస్తరణ చర్యలకి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. అందుకనే భారత ప్రజానీకం ఇప్పుడు కాదు, మన దేశ సాంప్రదాయాలు కానీ మన దేశ వారసత్వం కానీ ప్రపంచంలో వలసవాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర మనది. వలస దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి అనేక రకాల పోరాటాలు, అనుభవాలు మన అందరికీ ఉన్నాయి. ఇట్లాంటి మన చరిత్రని కాలరాసి సామ్రాజ్యవాదులకి జీ హుజూర్ అని చెప్పేసి అని దాసోహపడేటటువంటి పద్ధతుల్లో ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి నిరసనగా కూడా అందరూ ప్రజలు అర్థం చేసుకోవాలి. నరేంద్ర మోడీ వ్యవహార సరళి, ట్రంప్ వ్యవహార సరళి, ఇజ్రాయెల్ దాడులు, వీటిని ఖండిస్తూ అందరము కూడా ప్రజానీకంలోకి వెళ్ళి ఈ విషయాలన్నీ తెలియజేసి ప్రజా మద్దతును కూడగట్టి ఈ చర్యల్ని ఆపు చేసేటటువంటి కార్యక్రమాలకి, పోరాటాలకి ప్రపంచవ్యాప్త రూపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లాలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఖమ్మం జిల్లా కమిటీకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు.
పాలస్తీనా పైన, గాజా పట్టణం పైన అమెరికా మద్దతుతోటి ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ఒక మారణకాండలో సుమారు 50,000 మంది పైగా ప్రజలు బలైపోయారు. దాంట్లో మూడొంతుల మంది చిన్నపిల్లలు, మహిళలే చనిపోయారు. ఇది ఒక ఇజ్రాయెల్ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యకి నిదర్శనంగా ప్రపంచం అంతా కూడా దీన్ని ఖండిస్తూ ఉంది. అయినా కాల్పుల ఒప్పంద విరమణ జరిగింది. అది అమల్లో ఉన్నప్పుడు కూడా అకస్మాత్తుగా అర్ధరాత్రి పూట ప్రజలంతా కూడా కాల్పుల విరమణ జరుగుతుంది కాబట్టి అని చెప్పి ఇళ్లలోకి వచ్చి ఆ కూలిపోయినటువంటి ఇళ్లల్లో వాళ్ళు ఇవాళ టెంట్ వేసుకొని నిద్రపోయిన సమయంలో రాత్రిపూట దాడి చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది అమెరికా మద్దతు చేసిన దాడి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ దాడి అకస్మాత్తుగా ఎందుకు జరిగిందంటే, రెండో దఫా చర్చలు జరిగితే అక్కడ నుంచి ఇజ్రాయెల్ పూర్తిగా ఖాళీ చేయాల్సి వస్తుంది కాబట్టి, అది చేయడం ఇష్టం లేదు కాబట్టి ఇజ్రాయెల్కి అమెరికా మద్దతు తిరిగి దాడి చేసింది. దాడిలో హమాస్ నాయకత్వం మొత్తాన్ని కూడా తుడిచిపెట్టే కుట్రలో భాగంగా ఈ దాడి చేశారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అంతర్జాతీయ ఒప్పందాలకి, అంతర్జాతీయ నిబంధనలకి, కాల్పుల విరమణ ఒప్పందాలకు విరుద్ధంగా ఇలా ఇజ్రాయెల్ ఇలాంటి దుర్మార్గాలు చేయాలి. ఇప్పటికే అంతర్జాతీయ న్యాయస్థానం యుద్ధ నేరస్తుడిగా నెతన్యాహుని ప్రకటించింది. అయినా సరే ఇంకా మరీ బరితెగించి వాళ్ళు అమెరికా మద్దతు చేస్తా ఉన్నారు. దీన్ని ప్రపంచం అంతా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇజ్రాయెల్ని కట్టడి చేయకపోతే, దీన్ని అదుపు చేయకపోతే ఒక పాలస్తీనా ప్రజలు నష్టపోవడం కాదు, ఈ దురాక్రమణ చర్యలు పెరిగిపోతే రేపు భవిష్యత్తులో ప్రపంచానికి ప్రమాదం. కాబట్టి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే చర్యలు ఇలా అవపడతా ఉన్నాయి. ఇలాంటి చర్యల్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామికవాదులు, శాంతికాముకులు మొత్తం కూడా ఖండించాలని చెప్పేసి CPM పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే ఇజ్రాయెల్ అక్కడి నుంచి ఖాళీ చేయాలి, విరమించుకోవాలి. ఇజ్రాయెల్ సైన్యాలు మొత్తం వెనక్కిపోవాలి, శాంతియుత వాతావరణం నెలకొనాలి. చర్చల ద్వారా ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్య పరిష్కారానికి ఐక్యరాజ్య సమితి చొరవ చూపాలని చెప్పేసి CPM పార్టీ కోరుతా ఉంది.